జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఈ 2025 సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఆరంభం నుంచి కూడా ఈ సంవత్సరం చివరి ఆఖరి వరకు కూడా ఎలా ఉండబోతుందనే దాని గురించి మనం చూస్తున్నాము. అయితే మనం ఏదైతే చెప్తున్నామో కొంతవరకు అటు ఇటు అయినప్పటికీ కూడా మనం చేసేటువంటి విధి విధానాలను బట్టి కూడా మన పరీక్ష, మన ఒక జాతకం అనేది ఉంటుంది. ఒక రకంగా మనం చెప్పాలి అంటే ద్వాదశ రాశుల వారికి కొన్ని రకాలుగా ఉంటుంది. అంటే అది ఎలా అంటే జాతక ప్రకారంగా, గోచార ప్రకారంగా తీసుకొని మన యొక్క దశ అంతర్దశలు తీసుకొని ఏ స్థానంలో ఏ ఒక్క గ్రహం ఉందో దాన్ని బట్టి తీసుకునేటువంటి ప్రెడిక్షన్స్ వేరుంటాయి. రెండోది మన చాకచక్యం, మన తత్ఫలితాలు, మనం చేసేటువంటి పనులు, దీని వలన కూడా మన యొక్క స్థితిగతులు అనేది మారుతూ వస్తూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే రేపు బాగుంటుంది అని ఎవరైనా గురువు చెప్తే, రేపు పొద్దున బాగుందన్నారు కదా అని చెప్పేసి అని ఇంట్లో కూర్చుంటే అది బాగోదు. ఎందుకంటే బాగున్నది ఎందుకంటే మన కార్యాచరణ మనం చేసుకుంటూ ఉంటే అది బాగుంటుంది. అలా అని చెప్పేసి కాకుండా బాగుంటుంది అన్నారని చెప్పి కూర్చుంటే అవ్వదనమాట. అందుకని మనం చేసేటువంటి పనుల్లో ఆటంకాలు వచ్చినా, ఎదురితలైనా, ఏదైనా విఘ్నాలు వచ్చినా కూడా వాటికి అధిగమించి వాటికి పరిహార నిమిత్తంగా ఏదైనా చేసుకొని ముందుకు వెళుతూ ఉంటే మన కార్యాచరణ బాగుంటుంది, మనం అనుకున్నట్టుగా గురువు చెప్పినట్టుగా కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ 2025 సంవత్సరం అందరికీ కూడా సుసంకానిగా ఉంది, అందరికి కూడా బహువిధంగానే ఉంది, అందరికి కూడా చాలా బాగా ఉంటుంది. కాబట్టి అలానే 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎప్పుడైనా మనకి ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు ఏంటంటే, ఎప్పుడైనా సరే ముందు వచ్చే కాలానికి మనము ఆలోచింపదగిలితే దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది అనగానే మనకు ముందుగా తెలుస్తుంది, అప్పటికి జూన్, జూలై, ఆగస్టులో వర్షాకాలం వస్తుంది అని. అలానే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ లో శీతాకాలం వస్తుంది, తర్వాత ఎండాకాలం వస్తుంది. ఇది కామన్ గా మనకి కాలాలు అనేది తెలుస్తూ ఉంటుంది. దానికి ముందుగానే మనం తెలుసుకొని జాగ్రత్త పడాలి. వర్షాకాలం వస్తున్నప్పుడు ఏం మనకి అవైలబుల్ ఉండవు, ఏం దొరకవు, మనకి వాంటెడ్ ఏముంది, అవి మనం ఎండాకాలంలోనే సమకూర్చుకోవాలి. అలానే మనకి ముందుగానే విషయాలు మనకి నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇలా ఉంటుంది అని తెలుసుకోవడంతో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగానే మనం ప్రెడిక్షన్స్ తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు మనలో ఏమన్నా సాధించాలా, సంపాదించాలా, ఇంతవరకు సరిపోతుందా, ఎలాంటి ప్రికాషన్స్ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ముందుకు ఎదగలుగుతాం అనేది మనకు ఒక ఆలోచన ఉంటుంది. మనం చూడండి, పిల్లలు పుట్టగానే మా అబ్బాయి కలెక్టర్ అవ్వాలి, మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి, మా పాప మంచి పొజిషన్ గా ఉండి విదేశాల్లో సెటిల్ అవ్వాలి, ఇలాంటి అల్లుడు రావాలి, ఇలాంటి కోడలు రావాలని మనకు ముందుగానే అనుకుంటూ ఉంటారు. అలాంటి ముందుగా అనుకుంటాం కాబట్టి అలానే వచ్చేటువంటి సంవత్సరం 2026 సంవత్సరం కూడా మనం ఎలా ఉండాలి, కొత్త నడవడిక ఏంటి, కొత్త వరవడి ఏంటి, మనం ఏం సాధించాం, ఈ సంవత్సరంలో ఏం సాధించాం, నెక్స్ట్ ఇయర్ ఏం సాధించబోతున్నాం అన్న దాని గురించి ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక మనం ఒక్కసారి ద్వాదశ రాశుల్లో అసలు ఎలాంటి ఎలాంటి గ్రహాలు మారుతున్నాయి, వీటి యొక్క స్థితిగతులు ఏంటి, మనం ఎలా ముందుకు వెళ్తే మనం అనుకున్నటువంటి జీవితానికి సక్రమంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ద్వాదశ రాశుల్లో ఒకటి karkataka rashi. ఈ karkataka rashi వారికి 2026 సంవత్సరం జనవరి టు డిసెంబర్ వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే కనుక వీరికి మిశ్రమ ఫలితాలు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక పక్కన ఈ 2025 సంవత్సరం నుంచి కూడా వీరికి ఈ యొక్క ద్వాదశ రాశులు అందరికన్నా కూడా శని యొక్క మహర్దశ వీరికి రావడం, శని యొక్క అశుభ దృష్టి కూడా వీరి మీద ఉండటం కూడా ఒకందుకు వీరి ఒకసారి చేసేటువంటి పనిని ఒకసారి కాకుండా 1, 2, 3 సార్లు చేసేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తా ఉన్నాయి. కానీ దాంతో పాటున గురువు 12వ స్థానంలో ఉండడం, ఈ సంవత్సరం మొత్తం కూడా గురువు 12వ స్థానంలోనే ఉంటారు. దానితో పాటు గురు వక్రం అంటే ఈ గురు వక్రం కూడా ఈ మధ్యన కలగడం, ఈ గురు వక్రం కూడా ఉండడం ద్వారా వీరు ఈ సంవత్సరం మొత్తం కూడా కొంతమేర విద్యారంభంలో చేసేవారు, పెళ్లికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఆచితూచి ముందుకు అడుగు వేయడం, అందులోనూ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే వారి మధ్యన ఇద్దరి మధ్యన కూడా అన్యోన్యత లేకపోవడం, గొడవలు అవ్వటం, అవి కోర్టు మెట్లు వెళ్ళడం, ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం లాంటివి సమస్యలతో కొట్టుమిట్లాడుతూ ఉంటారు karkataka rashi వారు. అలానే ఎప్పుడు కూడా బయటికి రాలేదు, మా కుటుంబం అంతా పొరుగు పోతుంది నాయన, ఎప్పుడు కూడా బయటకు వచ్చిన సందేశం లేదు, ఇప్పుడు బయటకు వచ్చిన సందర్భాలు లేవు, అలాంటిది మా ఇంటికి కోడలు రావడంలో బయటపడాల్సి వస్తుంది, మా ఇంటికి అల్లుడు రావడంలో బయటపడాల్సి వస్తుంది అంటే మీరు కూర్చొని మాట్లాడుకుంటే కనుక సానుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మొదటి స్థానం అంటే మొదటి 6 మాసాల లోపు ఇలాంటివి జరగవచ్చు. దానికి తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకోవాలి. మనం చివరిలో చెప్పిన పరిహారాలు చేసుకోవడం వలన కొంతమేర మీ మీద ఉన్నటువంటి అశుభ దృష్టిని తొలగేసి భార్య భర్తలు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండేసి మాట వినేదానికి ఆస్కారం ఎక్కువగా కనపడుతుంది. మరొకటి ఏంటంటే కనుక ఈ karkataka rashi వారికి శని యొక్క అశుభ దృష్టి అలానే గురువు 12వ స్థానంలో ఉండటం వల్ల మీకు ఏదైతే పెళ్లికి సంబంధించిన కూడా ఈ సంవత్సరం మొత్తం ఆగటం మంచిది. లేదు అంటే కనుక కనీసం ఈ సంవత్సరం చివరాఖరి వరకు అంటే అక్టోబర్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ మాసం వరకు కూడా మీరు పెళ్లిళ్ళు అనేది వాయిదా వేసుకోవడం మంచిది. అందులో మొదటిగా చేసుకునేటువంటి పెళ్లి వారికి మాత్రమే. అయితే ఈ 2026 సంవత్సరం ఎవరికి కలిసి వస్తుందయ్యా అంటే ఎక్కువగా వ్యాపార సంస్థలు మొదలు పెట్టాలి, వ్యాపార సంస్థలు ఉన్నాయి అనుకున్న వారికి కలిసి వస్తుంది. ఎలాంటి వ్యాపారాలు? Silver, gold, boutique, 1 gram gold, అలానే శారీస్ షో అంటే బట్టల షాప్స్ ఉన్నవారికి, కర్కట రాశిలో ఉన్నవారికి, ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడైనా పెట్టిన వారికి, నష్టాల పాలైనటువంటి వారికి కూడా కలిసి వచ్చేటువంటి అదృష్టం ఉంటుంది. దాంతో పాటు ప్రతిరోజు కూడా ఆ దుకాణాలకి, షాపులు ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా దిష్టి దోషాలు అనేది ఎక్కువగా ఉంటుంది. మీ మీద పడి ఏడ్చే వాళ్ళు కూడా సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది. మీరు సంపాదించేది ఏముందో కానీ ఆ సంపాదన కన్నా కూడా ఈ దిష్టి దోషాలు ఎక్కువ అవుతాయి. మనోడు ఏదో సాధిస్తున్నాడు, సంపాదిస్తున్నాడు అని చెప్పేసి అని. అందుకోసం చెప్పేసి అని మీరందరూ కూడా సాయంత్రం కల్లా ఆ షాపులకు దిష్టి తీసేటటువంటి ప్రయత్నం చేసుకుంటే కొంతమేర ఉన్నటువంటి బిజినెస్ అయితే ముందుకు వెళ్తూ ఉంటాయి. ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే మనం అనుకున్నట్టుగానే సిల్వర్, గోల్డ్, బట్టల షాపు లాంటివి అయితే ఖచ్చితంగా మొదలు పెట్టొచ్చు. జాబుల కోసం ఏదైనా నిరుద్యోగులు ఉంటే వారి జాబుల కోసం ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి జాబులు రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఏప్రిల్ వరకు ఆగాలి. ఇది 2026 సంవత్సరం ఏప్రిల్ వరకు ఆగినట్టయితే కనుక మంచి జాబ్ అనేది మే మాసం నుంచి అక్టోబర్ మాసం లోపు చవి చూస్తారు. ఆ జాబ్ అంతు చూస్తారు. విదేశాలకు కూడా వెళ్ళేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇకపోతే ఈ karkataka rashi వారికి 2026 సంవత్సరం అతి ముఖ్యమైనదిగా రాసి పెట్టుకో కలిగినటువంటి విషయం ఏంటంటే కనుక ఒకటి ఉంది. అదేంటంటే ఎవరో మీకు తెలియనటువంటి పెద్దవారు మీ ఇంట్లో ఉన్నటువంటి చుట్టాలు కావచ్చు, పక్కలు కావచ్చు, మీ అమ్మమ్మ నాయనమ్మ లాంటి వారు ఎవరైనా ఉన్నారో వారు కర్కాటక రాశిలో ఉన్న వారి పేరు మీద వీలునామాలు రాయటం, ఎక్కడో ఏవో నిధులు నిక్షేపాలు ఉన్నాయి, మైనింగ్ ఉంది, ఆ ల్యాండ్ మన మనవడి మీద మా మనవరాల పేరు మీద రాయాలి అనుకొని రాయటం లాంటివి లభ్యపడతాయి. దానికి సంబంధించినటువంటి వీలునామాలు, డాక్యుమెంట్స్ అన్ని కూడా మీకు కంటపడటం, అవన్నీ మీకు లభించడం, దాంట్లో మీరు లాభ పొందడం, దీన్ని అంటారు వెతికే తీగ కాలికి దొరకటం అనేది. అలానే గురువు గారు చెప్పింది జరగలేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి కర్కాటక రాశి వారు. ఏమిటంటే కనుక గురువు గారు చెప్పింది 2026 సంవత్సరంలో జరగట్లేదు మాకు, అంతా బాగుందని చెప్పాడు, పెళ్ళవుతుందని చెప్పాడు, ఒక విదేశానికి అన్నాడు, లేకపోతే మీకు చదువు ప్రకారంగా అన్నాడు, వ్యాపారంలో లాభం పొందుతానికి ఉందన్నారు, 2026 సంవత్సరం వచ్చి కూడా మా గతులు స్థితిగతులు మారలేదు, సంవత్సరాలు మారుతున్నాయి అనేసి ఎవరికైనా అనుమానం ఉంటే కనుక ఖచ్చితంగా ఒకటి చెప్తూ ఉన్నాను. మీలో ఎవరైనా తెలిసి తెలియనటువంటి శత్రువులు కానీ, మనతో ఉన్నటువంటి బంధుమిత్రులు కానీ, మనతో ఉన్నటువంటి శ్రేయోభిలాషులు కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ మనకి వారు ఏదైనా చెడు ప్రయత్నం చేసి ఉండొచ్చేమో ఒక్కసారి గమనించుకోండి. ఎక్కడైనా మీకు సమీప దూరంలో ఉన్నటువంటి ఎక్కడైనా గురువు గారు ఉంటే సంప్రదించండి. గురువు గారు ఇలాగా మా జాతకం చూస్తే బాగుంది, అన్ని గ్రహాలు సానుకూలంగా ఉన్నాయి, కానీ నాకు పెళ్ళి అవ్వట్లేదు, కానీ నాకు విదేశీయానం రావట్లేదు, అష్టదిగ్బంధన, ఏ పని చేద్దాం ముందుకు వెళ్ళట్లేదు, ఏం జరిగింది అంటే అప్పుడు మీకు ఆ సమస్యకు పరిష్కార మార్గం చూపించడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. కాబట్టి ఎక్కడైనా గురువుని సంప్రదిస్తే మీకు ఏం జరిగింది, ఎలాంటి చెడు జరిగినా కూడా దానికి తగ్గటువంటి పరిష్కార మార్గం అనేది మీకు లభిస్తుంది. అలానే చిన్న చిన్న ప్రయత్నాలు, చిన్న చిన్న ఏదైనా చెడు జరిగితే కూడా తీసేసేందుకు ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఈ 2026 సంవత్సరంలో అందరితో పాటు కాకుండా మీకంటూ ఒక స్థానం, మీకంటూ ఒక గమ్యం, మీకంటూ ఒక స్థాయి వచ్చేందుకు మార్గాలు అయితే ఖచ్చితంగా వెతకండి. 2026 సంవత్సరం ఖచ్చితంగా ఉన్నత శిఖరాలు చేరుకునేలాగా అయితే karkataka rashi వారు సిద్ధంగా ఉండాలి. అయితే ఒకటి, ఈ karkataka rashi వారికి ముఖ్యమైనటువంటిది ఒకటి ఏంటంటే పరిహారం ఎలా అయితే చేయాలో ఆ పరిహారంతో పాటు మీరు ఏదైతే గోల్ అనుకుంటున్నారో ఆ సాధించేంత వరకు కూడా ఏదైనా ఒక దీక్షగా ఉండండి. ఆ దీక్ష మిమ్మల్ని సాధింప చేయడానికి, అడుగులు వేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా చేసుకొని ఈ పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. మనకి ఈ రాశి వారు కనుక ఇలాంటి పరిహారం ప్రతి మాసంలో అయినా, ప్రతి 3 మాసాలకు ఒక్కసారైనా సరే చేసుకోగలిగితే ఖచ్చితంగా వారి జీవితంలో మార్పు లేకపోయినా మరీ దీనస్థితికి వెళ్ళి మరీ దారిద్ర రేఖ కన్నా తక్కువగా ఉంటుంది అనుకొని మరీ అష్టదిగ్బంధంలో ఉండేసి లేకుండా మన పని మనం చేసుకునే దానికైతే అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులైతే ఖచ్చితంగా మనకి ఏర్పడతాయి. దాంట్లో ఒకటి ఈ పరిహారం ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకోండి. అంటే మేము ప్రతిరోజు పాలు తాగుతాం కదా అనుకుంటే కాదు, ఈ ఆవు పాలు గేదె పాలు తీసుకొని అవి కాచి చల్లార్చండి. ఈ చల్లార్చినటువంటి పాలల్లో కుంకుమ పువ్వు వేయాలి, పట్టిక బెల్లం కానీ తేనె కానీ బెల్లం కానీ వేయాలి. అలానే దానిలో ఈ గులాబీ రేకులు ఉంటాయి. రేకులు అంటే మనకి ఇళ్లపైన వేసుకున్నటువంటి రేకులు కాదు, గులాబీ రేఖలు అంటే గులాబీ పువ్వు ఉంటుంది కదా, దాన్ని ఇలాగా ఒలిస్తే రేఖలు వస్తాయి. ఆ గులాబీ రేఖలు కూడా దాంట్లో ఆ పాలల్లో వేసేయాలి. ఆ వేసినటువంటి పాలు ఏదైనా మీకు కులదైవం, ఇష్టదైవం, మీ వంశపారపర్యంగా వచ్చేటువంటి అమ్మవారు, మీరు పూజించేటువంటి అమ్మవారు, మీ ఇంట్లో కొలువు తీరినటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అలాంటి అమ్మవారికి, ఆవిడ గ్రామ దేవత కావచ్చు, పీఠాధిపతి అమ్మవారైనా కావచ్చు, ఇష్టసఖి అమ్మవారైనా కావచ్చు, ఎలాంటి అమ్మవారైనా ఆ అమ్మవారి ముందు మీ ఇంట్లోనే దేవుని మందిరం ముందు అవి సాయం సంధి వేళలో శుక్రవారం, ఆదివారం లేదా మంగళవారం రోజున వారంలో ఒక్కసారి లేదా మాసంలో ఒక్కసారి, పక్షానికి ఒక్కసారి, లేదంటే 3 మాసాలకు ఒక్కసారి అయినా సరే సమయం తీసుకొని ఈ వారాల్లో కనుక మీరు ఈ యొక్క అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ పాలని మీరు ఇంట్లో సేవించినట్లయితే ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఏది ఈ రాశి వారికి. అలానే ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నా అవి కూడా వసూలవుతాయి. ఈ 2026 సంవత్సరం ఏదైతే ఉందో ఈ 2026 సంవత్సరంలో ద్వాదశ రాశుల వారు అందరికన్నా ఈ రాశి వారికి అత్యున్నతమైనటువంటి ఉన్నత శిఖరానికి వెళ్ళేటువంటి రెమెడీ ఇది. ఖచ్చితంగా 1,00,000 రూపాయల రెమెడీ కాబట్టి ఈ యొక్క రెమెడీ మీకు మామూలుగా అయితే చిన్న చిన్నపాటి పరిహారాల కన్నా ఇది చాలా గొప్ప పరిహారం. ఇది చేసి అదృష్టవంతులు అవ్వచ్చు. చాలా చిన్నటువంటి పరిహారం కాబట్టి. అలానే ఆవు పంచకం అని దొరుకుతుంది. అదే రోజున ఆవు పంచకంలో పన్నీరు అని ఉంటుంది. పన్నీరు, ఆవు పంచకం, దాంట్లోనే కొంచెం గంధము, దానిలోనే కొంచెం పసుపు, ఇవన్నీ కూడా మిశ్రమం చూసుకొని దానిలో కొన్ని బియ్యం వేయాలి. ఈ యొక్క వేసినటువంటి మిశ్రమాన్ని, ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది ఇంటిల్లిపాది మొత్తం కూడా చల్లాలి. మన పైన చల్లుకొని ఇంట్లో మొత్తం చల్లుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు మీకున్నాయి. ఇది వారానికి ఒక్కసారి, పక్షానికి ఒక్కసారి, మాసానికి ఒక్కసారి ఈ పరిహారం మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. దీనితో పాటు మీరందరూ ఇంకా కూడా నరదిష్టి, నరఘోష, నరభయం, అలానే శత్రుభయం, శత్రుపీడ, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బులు ఇచ్చి రాకపోవటం, ముందుకు ఎదగలేకపోవటం, ఎంత పని చేసినా ముందుకు రాలేకపోవటం, అష్టదిగ్బంధం ఉండడం, అందరూ కూడా బాధపడేటువంటి విషయాలు ఈ రోజుల్లో కూడా ఏంటంటే వ్యసనం, రంది, ఆలోచన, ఎదుటివాడు బాగుపడుతున్నాడు అంటే ఓర్చుకోలేని తత్వం ఎవరికైతే ఉన్నాయో దానివల్ల మనం బాధపడుతున్నాము, అన్ని గ్రహాలు బాగున్నాయి, జాతకం బాగుంది అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఎదగలేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్టయితే అదృష్టవంతులయ్యేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ పరిహారం నిమిత్తంగా ఈ సంవత్సరం మొత్తం కూడా 365 రోజులు కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం మీ అందరి రాశి చేసుకోవచ్చు. అన్ని రాసుల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆ పరిహారం ఏంటి అంటే నల్ల నువ్వులు ఒక చిటికెడు, తెల్ల ఆవాలు ఒక చిటికెడు, అలానే లవంగాలు ఒక 7, గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే పచ్చి నిమ్మకాయ 1, పసుపు ఒక చిటికెడు. ఇది పరిహారం వినండి. ఈ పరిహారం ఏంటంటే నిమ్మకాయని మనము వంకాయని గుత్తి వంకాయ చేసేటప్పుడు కోస్తాం చూసారా, నిలువుగా 4 పక్షాలుగా కోయాలి. అది నిమ్మకాయలో సగ భాగమే కోయాలి. ఆ కోసినటువంటి సగ భాగానికి బద్దలు ఉంటాయి. ఆ బద్దలకి ఈ యొక్క లవంగాలు ఒక్కొక్క బద్దకి 2 చొప్పున, ఒక బద్దకి 3 చొప్పున గుచ్చాలి. అప్పుడు మనకి 9 లవంగాలు దానికి గుచ్చినట్లు అవుతుంది. దాంట్లో పసుపు పోయాలి. ఆ పసుపు పోసిన తర్వాత దాంట్లో నల్ల నువ్వులు, దాంట్లో తెల్ల ఆవాలు కూడా వేసి ఒక నల్లని దారం కట్టాలి. అది మళ్ళీ కట్టేసాలి, నల్ల దారం కట్టేసిన తర్వాత ఇది ప్రతి మంగళ శనివారాలు చేసుకుంటే మీకు జరిగినటువంటి నెగిటివిటీ, చేతబడి, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, బాగలముక్కి, భానుమతి, యక్షిని, మోహిని, ఎలాంటి విద్య మీ మీద ప్రయోగం చేసినా అవన్నీ కూడా సమకుపాలుగా విడిపోతూ ఆ ఒక విద్య చేసినటువంటి వారికి తగులుతూ మీకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అయితే ఈ నిమ్మకాయని ఇలా చేసిన తర్వాత మీ తల చుట్టూతా 7 సార్లు, తల దగ్గర నుంచి కాలి వరకు 7 సార్లు దిగదార్చుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఇక్కడ పవిత్ర స్థలాల్లో కానీ, పారేటువంటి నీటిలో కానీ, లేకుంటే పొదలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ వేయాలి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా ఈ 2026 సంవత్సరం ఎదిగేదానికి ఎవరైతే మీకు ఆటంకం కానీ విఘ్నాలు కానీ కలిగిస్తారో వారందరూ కూడా మీ వైపు రాకుండా ఉంటారు. మీ పక్కనే ఉండండి, ఎండుపోటు పొడిచే వాళ్ళు కూడా మీకు దూరంగా వెళ్ళేసి మీ మంచి కోరుకుంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం మీకోసం ఇది చేసుకొని ఖచ్చితంగా 2026 సంవత్సరంలో ఏ విఘ్నాలు లేకుండా కూడా బాగుపడేందుకు ఆసరాగా ఉంటుంది. ఈ పరిహారం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు.